హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈరోజు మా హస్బెండ్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దామని బయటకి తీసుకెళ్ళాడు. ఎక్కడికి అనుకుంటే చెప్పుల షాప్కి తీసుకెళ్ళాడు. 3 డేస్ బ్యాక్ పిల్లలని తీసుకొని వెళ్ళాడు షాపింగ్కి. ఆ రోజు నేను వెళ్ళలేను. సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటంటే 2000 కూపన్స్ ఉండే. ఎంత కూపన్స్ ఉన్నా కూడా మనం అమౌంట్ కట్టంది ఏది రాదు ఫ్రెండ్స్. 2000 కూపన్ ఉన్నదని వెళ్తే ఈ 2000 ఇంకా 3000 మొత్తం 5000 బిల్లులో 2000 డిస్కౌంట్ చేసిండనని 3000 తీసుకున్నాడు ఫ్రెండ్స్. మా హస్బెండ్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఫైవ్ జతలు చెప్పులు కొనిచ్చాడు ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా పాప చెప్పు సైజు కూడా 6ఏ ఫ్రెండ్స్, నాది కూడా 6ఏ. మా పాపకి 9 ఇయర్సే కానీ అలా హైట్ పెరిగింది. మా ఇద్దరు చెప్పు సైజు సేమే ఫ్రెండ్స్. మా పాపకు 9 ఇయర్సే కానీ నా సైజు చెప్పులు వస్తున్నాయి. పాప చాలా హైట్ పెరిగింది. ఇద్దరం ఏది కొనుక్కున్నా ఇద్దరం యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ కూపన్స్ ఉన్నాయి 2000 అని వెళ్ళాము. 2000 కూపన్స్ ఏమో కానీ దానికి ఆఫర్ 2000 వెళ్ళాక మళ్ళీ 3000 కట్టించుకున్నాడు. ఇందులో మా హస్బెండ్కి షూ కూడా వచ్చింది, దీంతో పాటే 3000 కట్టాడు. ఈ 3000లో షూస్ కూడా వచ్చాయి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఆఫర్లో నాలుగు జతలు కొనుక్కున్నాను ఫ్రెండ్స్. నాకే తీసుకుంటాను అన్నాడు కానీ ఇంకో రెండు జతలు మా పాపకు తీసుకున్నా ఫ్రెండ్స్. మళ్ళీ చూస్తే ఏడుస్తుంది ఫ్రెండ్స్. నా చెప్పులన్నీ యూజ్ చేస్తుంది మా పాప. చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్కి నేనంటే ఎంత ఇష్టమో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్, కామెంట్ చేయండి. నేను కూడా ఫస్ట్ టైం తీసుకున్నా ఫ్రెండ్స్. ఇన్ని జతలు నేను ఎప్పుడు తీసుకోలేను. కూపన్స్ ఉన్నాయి కదా అలా తీసుకెళ్ళాడు. ఎప్పుడు ఎప్పుడు నువ్వు బయటకు వెళ్ళవు కదా, అట్లా బయటకు వెళ్ళేద్దామని తీసుకున్నాడు ఫ్రెండ్స్. Very happy friends. మీకు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.